ప్రశ్న: కింది పూర్ణ సంఖ్యలను సంఖ్యారేఖ సాయంతో కలపండి. మొదటిది minus six plus minus five plus plus two. రెండవది minus one plus seven plus minus three. మూడవది సెవెన్ ప్లస్ మైనస్ సిక్స్. ఇప్పుడు ఈ లెక్కను సాధిద్దాం. ముందుగా అసలు సంఖ్యారేఖ ఎలా ఉంటుందో చూద్దాం. ఈ రేఖను సంఖ్యారేఖ అని అంటాము. ఈ సంఖ్యారేఖకు సరిగ్గా మధ్యలో సున్నా అన్నది ఉంటుంది. సున్నాకి కుడివైపుకి పోయే కొద్దీ సంఖ్యల విలువ పెరుగుతూ పోతుంది. అలాగే ఎడం వైపుకి పోయే కొద్దీ సంఖ్యల విలువ తగ్గుతూ పోతుంది. అయితే సున్నాకి కుడివైపు ఉండే సంఖ్యలను ధనపూర్ణ సంఖ్యలని, అలాగే ఎడం వైపుకు ఉండే సంఖ్యలను రుణపూర్ణ సంఖ్యలని అంటాం. ఇప్పుడు ఈ లెక్కని సాధిద్దాం. ముందుగా మొదటి దాన్ని చూద్దాం. మొదటిది minus six plus minus five plus plus two. ముందుగా మొదటి సంఖ్యను చూద్దాం. మొదటి సంఖ్య మైనస్ సిక్స్. ఇది రుణపూర్ణ సంఖ్య కనుక సున్నా నుండి ఎడమ వైపుకి సిక్స్ వద్దకి యారో మార్క్ని వేసుకుందాం. ఇప్పుడు రెండవ సంఖ్య మైనస్ ఫైవ్ ఉంది. అంటే మైనస్ సిక్స్ నుండి ఎడమ వైపుకి మైనస్ ఫైవ్ వెళ్ళాల్సి ఉంటుంది. అంటే మైనస్ సిక్స్ నుండి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. కనుక మనం మైనస్ లెవెన్ వద్దకి వచ్చాం. అయితే మూడవ సంఖ్య ఏమి ఉంది? ప్లస్ టూ ఉంది. అంటే మనము ప్లస్ ఉన్నప్పుడు కుడివైపుకి వెళ్ళాలి కనుక కుడివైపుకి మైనస్ లెవెన్ నుండి వెళ్దాం. మైనస్ లెవెన్ నుండి మైనస్ టెన్కి ఒకటి, మైనస్ టెన్ నుండి మైనస్ నైన్కి రెండు అయింది. కనుక మనము మైనస్ నైన్ వద్ద వచ్చి ఆగాము. అంటే minus six plus minus five plus plus two యొక్క విలువ మైనస్ నైన్ అన్నమాట. ఇప్పుడు రెండవ దాన్ని చేద్దాం. రెండవది minus one plus seven plus minus three. ఇప్పుడు సున్నా నుండి మనము ఎడం వైపుకి మైనస్ వన్కి వెళ్ళాలి.
ఆ తర్వాత ప్లస్ సెవెన్ అని ఇచ్చారు కనుక మైనస్ వన్ నుండి కుడివైపుకి ఏడు స్థానాలు వెళ్లాల్సి ఉంటుంది. కుడివైపుకి ఏడు స్థానాలు కదులుదాం. చూడండి, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. మనం ఆరు వద్దకు వచ్చి ఆగాం. ఇప్పుడు మూడవ సంఖ్య ఏది? మైనస్ త్రీ. అంటే ఎడమవైపుకి మూడు స్థానాలు కదలాల్సి ఉంటుంది. కాబట్టి ఆరు నుండి ఎడమ వైపుకి మూడు స్థానాలను కదులుదాం. ఒకటి, రెండు, మూడు. మనం ఇప్పుడు వచ్చినది ప్లస్ త్రీ వద్దకి. అంటే minus one plus seven plus minus three యొక్క విలువ ప్లస్ త్రీ అన్నమాట. అర్థమైంది కదా? ఇప్పుడు మూడో దాన్ని చేద్దాం. మూడోది సెవెన్ ప్లస్ మైనస్ సిక్స్. ముందు సంఖ్య ధనపూర్ణ సంఖ్య కనుక కుడివైపు ఏడు దగ్గరికి వెళ్లాల్సి ఉంటుంది. సున్నా నుండి ఏడుకి ఒక యారో మార్క్ని గీస్తున్నాను. రెండో సంఖ్యను చూద్దాము. మైనస్ సిక్స్ అని ఇచ్చారు కనుక ఎడం వైపుకి ఆరు స్థానాలు కదలాల్సి ఉంటుంది. ఎడం వైపుకి ఆరు స్థానాలు కదిలితే మనకి ఏం వస్తుంది అన్నది చూద్దాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. మనం ఇప్పుడు ప్లస్ వన్ దగ్గరికి వచ్చాము. అంటే సెవెన్ ప్లస్ మైనస్ సిక్స్ యొక్క విలువ ప్లస్ వన్ అన్నమాట. వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చేద్దాం.